And welcome to R M T V. This is Raj Mouli. So పదమూడో తారీఖు నాడు తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. అది రోజువారీ కార్యక్రమంలో మనము ఎన్నికల విశ్లేషణ చేద్దాం. ఇవాళ తొమ్మిదో తారీఖు పదమూడో తారీఖు వరకు ఈ విశ్లేషణ ఉంటుంది. ఏ పార్టీలు ఏమేమి గెలవబోతున్నాయి, ఏంటి పరిస్థితి అన్నది మనం విశ్లేషిద్దాం. మనం రెండు పత్రికలను మనం analysis చేద్దాం. ముందుగా మనం దిశలో ఏమేమి హెడ్లైన్స్ వచ్చినాయి ఒక్కసారి మనం చూద్దాం. ఆ దిశలో ఏమున్నాయంటే, అవినీతిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ సిండికేట్ అని చెప్పేసి ప్రధాని నరేంద్ర మోడీ గారు అన్నారు. సో ఇది మెయిన్. దీని విశ్లేషణ మనం తర్వాత చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి అమెరికాలో ఉన్న ప్రభాకర్ అంటున్నాడు. సో దాని నుంచి మనం కొంచెం పక్కకు వస్తే రాజకీయ దుమారం లేపుతున్న రేపుతున్న తరుణం లోపల దేవుడు పేరుతో బీజేపీ ఓట్ల బిచ్చం అని చెప్పేసి, మతం పేరుతో రాజకీయాలు చేస్తున్నాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నాడు. దాని తర్వాత మధ్యలో ఇంకొక వేరే news ఉంటుంది. లాస్ట్కు మనం కేసీఆర్ గురించి మాట్లాడదాం. ఇక్కడ అన్నింటినీ మించిన ఏంటంటే కోవిషీల్డ్ ఉపసంహరించుకుంది ఆ సంస్థ, ఇది ఆస్ట్రాజెన్కా ప్రకటించింది. సో నెక్స్ట్ ఇక ఫైనల్గా రాజకీయ దుమారంలో భాగంగా స్క్వేర్ ఫీట్కు డెబ్బై ఐదు బిల్డర్ల నుంచి సీఎం రేవంత్ రెడ్డి వసూలు చేస్తున్నాడు అని చెప్పేసి సంచలనమైన కామెంట్ చేసిండు మాజీ సీఎం కేసీఆర్. సో ఇవి మెయిన్. తర్వాత ఇంకొకటి ఏమంటే ఇంట్రెస్టింగ్గా కాంగ్రెస్కు శామ్ పిట్రోడా రాజీనామా చేసిండు. ఆయన కూడా సంచలనమైన వార్తలు బీజేపీ మీద చేసిండు, ఆయన రాజీనామా చేసిండు. ఇక తర్వాత మనం ఇక్కడ రా ప్రధానమంత్రి గారు ఏం అన్నది ఒక్క మనం చూద్దాం. వేములవాడకు ఒక ప్రత్యేకమైన పరిస్థితులలో ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రము తెలంగాణలో ఉంది, అది వేములవాడ రాజన్న. ఆ చుట్టుపక్కల నాలుగైదు జిల్లాల నుంచి, అంటే వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ ప్రజలకు ఆరాధ్య దైవం వేములవాడ రాజన్న. వేములవాడ రాజన్న గుడికి ప్రాశస్త్యం చాలా ఉంది. అది కాశీ తర్వాత మళ్ళీ అదే అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. ఆ దాన్ని మన ప్రధానమంత్రి గారు విజిట్ చేశారు. అక్కడ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు ఏం చేశారంటే, ఆ కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు సిండికేట్ అయినాయని చెప్పేసి ఆయన చేశాడు. దానికి by the family, for the family, of the family, ఇదే వాటి నినాదం అని చెప్పేసి అన్నాడు. నిజంగానే, ఎందుకంటే వాళ్ళు ఫ్యామిలీ కోసము పాకులాడే పార్టీలు అవి రెండు. ఒకటేమో గాంధీ ఫ్యామిలీ కోసం పాకులాడే పార్టీ, రెండవదేమో కేసీఆర్ ఫ్యామిలీ కోసం పాకులాడే పార్టీ. సో ఈ పార్టీల గురించి ఆయన చీల్చి చెండాడినని చెప్పొచ్చు మనం.
ఓటుకు నోటు కేసులో రేవంత్ పై బీఆర్ఎస్ చర్య తీసుకోలేదని చెప్పేసి సంచలనమైన వార్తలు చెప్పాడు. అది కరెక్టే. కాళేశ్వరంపై కరప్షన్ పైన ప్రభుత్వానికి అదే వైఖరి అన్నాడు. ఇక్కడ మీరు ఆలోచించాలి మిత్రులారా, ఓట్లు వేసే ముందు నోటుకు ఓటు కేసులనేమో రేవంత్ రెడ్డి మీద కేసీఆర్ యాక్షన్ సరి అయిన యాక్షన్ తీసుకోలేదు, ఏదో తూతు మంత్రం చేశాడు. అయితే అదే కాళేశ్వరం కరప్షన్ మీద ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం దాదాపుగా ఆరు నెలలు అయింది ఆయన వచ్చి, కానీ ఇప్పటి వరకు దాని మీద సీరియస్ యాక్షన్ లేదని చెప్పేసి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ఆరోపిస్తున్నారు. ఆ రెండు అన్నిటిని మించి ఇంకొకటి ఏంటంటే ఆ రెండు పార్టీలు హైదరాబాద్ను ఎంఐఎంకు లీజుకి ఇచ్చాయని చెప్పేసి కూడా సంచలనమైన వార్తలు చేశారు ప్రధానమంత్రి గారు, అంత హోదాలో ఉన్న వ్యక్తి. సో మీరు ఇక్కడ ఆలోచించండి, నిజంగా కూడా కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ ఒకటే అన్నదానికి తాత్కాలం ఏంటంటే కాంగ్రెస్ హయాంలో ఉన్నా కూడా, అంటే ప్రభుత్వంలో ఉన్నా కూడా ఎంఐఎంకు సపోర్ట్ తీసుకుంటుంది, ఎంఐఎంకు సపోర్ట్ చేస్తుంది. వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు ఈవెన్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నా కూడా ఎంఐఎంకు తొత్తుగా మారుతుంది అన్నది ఇక్కడ మనకు ఇది. తర్వాత పదమూడున కాంగ్రెస్ బీఆర్ఎస్ పాపాల లెక్క తేల్చండి, వేములవాడ వరంగల్ సభలో నరేంద్ర మోడీ వెల్లడించిండు. సో ఇది నరేంద్ర మోడీ గారి వ్యాఖ్యలు. దీని తర్వాత మనం కమింగ్ టు సీఎం గారు ఏమన్నారు అన్నది ఇక్కడ మనం చూద్దాం. సీఎం గారు కూడా ఘాటైన వ్యాఖ్యలు, సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అవి ఏంటంటే దేవుడి పేరుతో దేవుడి పేరుతో బీజేపీ ఓట్ల బిచ్చమడుకుంటుంది అని అన్నాడు. నిజంగా కానీ ఈయన భాష మాత్రం మనకు మారలేదు అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ ప్రధానమంత్రి గారి వాక్చాతుర్యం, తర్వాత మాట తీరు ఎట్లుంది, ఈయన మాట తీరు ఎట్లుంది. సరే, ఆయన ఏమని అనుకుని అది ప్రజలు చూసుకుంటారు రేపు elections వల్ల. మతం పేరుతో రాజకీయాలు చేస్తున్నారు అన్నాడు. ఆయన ఏమంటుంటే రాముడు విగ్రహ ప్రతిష్టకు పదిహేను రోజుల ముందే అక్షింతలు పంపిణీ జరిగిందని అంటున్నాడు. ఇది హిందూ సాంప్రదాయం అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నాడు. రిజర్వేషన్ల రద్దుకు ఆ పార్టీ కుట్ర అంటున్నాడు. ఒకే నాణానికి బొమ్మ బొరుసులు మోడీ కేసీఆర్ అంటున్నాడు. ఇక్కడ ఈయనేం ఆరోపణ చేస్తున్నాడు, మోడీ అండ్ కేసీఆర్ ఇద్దరు ఒకటే అని చెప్పేసి ఈయన అంటున్నాడు. సో ఇక్కడ ఇది రాజకీయాలు, దాన్ని మనం ఏమి అనలేము. తర్వాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా జమ చేశాం అని చెప్పేసి ఈయన అంటున్నాడు. కేసీఆర్కు సిగ్గుంటే ముక్కు నేలకు రాయాలి అని అంటున్నాడు. సో ఇంకా ఘాటైన వ్యాఖ్యలు ఇవి. నిజామాబాద్ ఆర్మూర్ రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి అన్న మాటలు ఇవి. సో ఇక ఇక్కడి నుంచి మనం కొంచెం పక్కకు వస్తే మన మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి లంచాలు తీసుకుంటున్నాడు అని చెప్పేసి ఆరోపణ చేశాడు. అది కూడా స్క్వేర్ ఫీట్కు డెబ్బై ఐదు రూపాయల చొప్పున బిల్డర్ల దగ్గర లంచం తీసుకుంటున్నాడు. ఇది కూడా సంచలనాత్మకమైన వార్త. మరి ఇందులో నిజమెంత అబద్ధమెంతో, ఇది elections కాబట్టి మరి ఊరుకుంటారా కేసులు వేసుకుంటారా అని చూద్దాం. బిల్డర్ల నుంచి రేవంత్ వసూలు చేస్తున్నాడంట. ఫలితంగా నిర్మాణ రంగం ఢమాలైపోయింది అంటున్నాడు. అరచేతిలో వైకుంఠం చూపి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అని అంటున్నాడు. పెట్టుబడిదారులకు కాపలాగా ప్రధాని అని అంటున్నాడు. పెట్టుబడిదారులకు కాపలాగా ప్రధాని అంటున్నాడు. ఆ పేదోళ్లకు లక్ష కోట్ల రుణమాఫీ చేశారంటున్నాడు. కానీ ఆయనకు పేదల కష్టాలు కనపడవంటున్నాడు. నర్సాపూర్ పటాన్చెరు రోడ్ షోలో కేసీఆర్ అన్నాడు. సో ఇది ఈ ఈరోజు ముఖ్యాంశాలు దిశలో. సో ఇక్కడ ఒక్క విషయం మిత్రులారా, రాజకీయంగా ఎవరేమన్నా అనుకోని కానీ హిందుత్వం అన్నది చాలా ఇంపార్టెంట్. భారతదేశం హిందూ దేశం, కానీ కొంతమంది మతాలు, కొంతమంది మతస్థులు భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకునే అన్నది వాస్తవం. ఈసారి కనుక మూడోసారి కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కనుక రాకపోతే దేశం విచ్ఛిన్నం కావడం, అడుక్క తినే స్టేజ్ కూడా వెళ్ళిపోవడం అని కొంతమంది నిపుణులు చెప్తున్నారు. అందులో ఎంతమందిలో మీరు ఆలోచించండి, ఓటింగ్ శాతం పెంచండి, ఓటేయండి, నిజాయితీగా ఓటేయండి. ఎవరికి వేస్తారో మీ ఇష్టం, దేశాన్ని రక్షించే వ్యక్తికి మాత్రం ఓటేయండి అని నేను చెప్తున్నాను. సో నెక్స్ట్గా మనం వార్త దేనికి వెళ్దాం, వెలుగుకి వెళ్దాం. వెలుగు ఎట్లాగూ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే బీజేపీలో ఉన్నప్పుడు బీజేపీకి చేశారు, తర్వాత కాంగ్రెస్కి వచ్చినప్పుడు కాంగ్రెస్ను. సో ఇది గోడ కప్పదాటుడు, గోడ మీద దూకుడు అని చెప్పేసి. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పాలి మనం, వెలుగులో ఎంత కుట్ర జరుగుతుందంటే వెలుగు పత్రిక కూడా ఎవరు ఎటుంటే వాళ్ళ కొమ్ము కాస్తుంది, వాళ్ళ పరిస్థితి. కానీ ఇక్కడ కొంతమందికి ప్రజలకు అబద్ధాలు చెప్పడం మాత్రం మంచి పద్ధతి కాదని చెప్పి నాకు ఒక వ్యాసం ఆయన రాసిండు. ఆయన ప్రొఫెసర్ సింహాద్రి సోమనబోయిన రాష్ట్ర అధ్యక్షులు అంట సమాజ్వాదీ పార్టీ నుంచి. ఆయన ఏమంటున్నాడంటే, ఎంత విషయం కక్కుతున్నాడంటే, ఆయన విషమా గిషమా అన్నది మనం తర్వాత సంగతి, కానీ ఆయన లోపల ఉన్నది ఎంత ఇదే రాజ్యాంగ పీఠికలో సోషలిజం అని అంటున్నాడు. రాజ్యాంగ పీఠికలో ప్రజాస్వామ్యం, లౌకికవాదంతో పాటు సమాజ వాదమును చేర్చారు. ముఖ్యంగా న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ, సోదరభావం, ఐక్యతలను రాజ్యాంగ పీఠిక తెలియజేస్తుంది. సుప్రీంకోర్టు ధర్మాసనం రాజ్యాంగ పీఠికను రాజ్యాంగ మౌలిక నిర్మాణ రంగం నిర్మాణంలో భాగంగా ప్రకటించింది. అంటే పార్లమెంటు వీటిని బలోపేతం చేసే హక్కు మాత్రమే ఉన్నది, కానీ రాజ్యాంగంలోని బేసిక్ స్ట్రక్చర్ మార్చే హక్కు పార్లమెంటుకు లేదని సుప్రీంకోర్టు నైన్టీన్ సెవెంటీ ఫోర్లో తీర్పునిచ్చింది. ఇంత బలమైన రాజ్యాంగాన్ని మార్చాలనుకోవడం బీజేపీ, ఆర్ఎస్ఎస్ అన్యాయమైన దృక్పథంగా భావించాలని అంటున్నాడు. కానీ మిత్రునికి తెలియని ఒక విషయం ఏంటంటే, మీకు ఆయన ప్రొఫెసర్, అంత విజ్ఞానుడై ఉండి కూడా నెహ్రూ ఎంత దుర్మార్గం చేసిండు త్రీ సెవెంటీ ఆర్టికల్ విషయంలో, ఒకే మతాన్ని ఎట్లా ప్రోత్సహిస్తున్నాడు, మీ ఇంటి దాకా వస్తే మీకు తెలియదు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. మీ ఇంటి మీద కనుక ఇతర మతస్థుల దాడి జరిగి మీ ఇంటికి నష్టం కలిగితే మాత్రమే మీకు తెలుస్తుంది అప్పుడు. తర్వాత ఈ ఒక చట్టం కూడా ఉంది కదా, ఇది ముస్లింలకు సపోర్ట్ చేసే చట్టాలు, ఇవన్నీ మరి సామ్యవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని మీరు అనుకున్న లౌకికవాదానికి ఎట్లా అని చెప్పేసి చాలామంది మిత్రులు అడుగుతున్నారు. దానికి సమాధానం ఆయన ఇష్టం, ఆయన ఏం చెప్తున్నారు. సో నెక్స్ట్గా మనం వెలుగులో వచ్చిన మెయిన్ ఐటమ్స్ ఒకసారి చూద్దాం. తెలంగాణకు కర్ణాటక నీళ్ళు అని చెప్పేసి అంటున్నారు. తర్వాత కాంగ్రెస్ బీఆర్ఎస్ది అవినీతి బంధం అని చెప్పేసి అదే సేమ్ దాన్నే వీళ్ళు ఇట్లా రాశారు. తర్వాత కాంగ్రెస్తోనే రిజర్వేషన్లకు రక్షణ అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు. సో ఇది కూడా అక్కడే వాళ్ళ రాతలు మాత్రం కొంచెం చేంజ్ ఉంటాయి. దిశకి వెలుగుకి, దిశనేమో కొంచెం నిజాయితీగా పోతుంది పత్రిక, వెలుగేమో ఒకే పార్టీకి కొమ్ము కాస్తుంది. తర్వాత ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఖరారు చేసిండ్రు. కాంగ్రెస్ నుంచేమో తీన్మార్ మల్లన్నను, తర్వాత బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డిని, తర్వాత బీజేపీ నుంచి ఇంకేం చేయలేదు. కానీ ఇక్కడ వాళ్ళ బొమ్మ అయితే వేసారు ఆయనది. ఆయన పాత కాప పాత కాపు అయినట్టు ఇంతకుముందు ఓడిపోయిన ఆయన మళ్ళా ఆయన చేస్తున్నాడు. తర్వాత బీ బీసీలు బీజేపీని గద్దె దించాలని చెప్పేసి ఇండియా కూటమికి మద్దతుగా బీసీల ఛార్జ్ షీట్ అని చెప్పేసి కొంతమంది ఇక్కడ మహానుభావులు ఛార్జ్ షీట్ చేస్తున్న జస్టిస్ ఈశ్వరయ్య, జాజాల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంఘాల నేతలు. మరి వీళ్లకు ఏం అయిందో అర్థం కావట్లేదు. కులగణన చేయకుండా బీజేపీ అడ్డుపడుతున్నదని చెప్పేసి జస్టిస్ ఈశ్వరయ్య అంటున్నాడు. మండల్ కమిషన్ సిఫారసులు అమలు కాకుండా కుట్ర చేసిందని ఫైర్ అయిన అంటు చేసిందని ఫైర్ అయిండు. బీజేపీ పాలనలో బీసీలకు అన్యాయం అని చెప్పి జాజులు అంటున్నాడు. ఆ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాడు. సో వీళ్ళ గొడవ ఏందో అర్థం కావడం లేదు. ఆ తర్వాత ఇక్కడ మాత్రం కేసీఆర్ కేసీఆర్ విమర్శించింది ఒక్కటి కూడా లేదు ఇక్కడ. ఆ తర్వాత హర్యానాలో రాజకీయ సంక్షోభం అనేది ఒకటి. ఇంకోటి బాధాకరమైన విషయం ఏంటంటే నిర్మాణ రంగంలో ఉన్న భవనం గోడ కూలి ఏడుగురు కార్మికులు మృతి. మేడ్చల్ జిల్లా బాచుపల్లిలో జరిగింది సంఘటన. సో నిర్మాణ రంగంలో కార్మికులు మరి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం బిల్డర్ల మీద ఉన్నది, దాన్ని నాణ్యత చూడాల్సిన అవసరం ఆఫీసర్ల మీద ఉన్నది. మరి ఇవన్నీ వాళ్ళు ఈ elections మూమెంట్లో ఉండి వాళ్ళు పట్టించుకుంటలేరు. నిజంగా కూడా ఆఫీసర్లు అవినీతి పరులు ఎక్కువైపోయారు గత పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత. దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక మన రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే మోదీ భయపడుతున్నారా అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ వేస్తున్నాడు ఆయన. కాంగ్రెస్ నేతలు అంబానీ అదానీ పేర్లు ఎత్తడం లేదంటూ ప్రధాని మోడీ చేసిన కామెంట్స్పై రాహుల్ గాంధీ స్పందించారు. సాధారణంగా ప్రధాని తలుపులు మూసుకుని మాత్రమే అంబానీ అదానీల గురించి మాట్లాడతారని, కానీ ఫస్ట్ టైం పబ్లిక్గా ఆ ఇద్దరి పేర్లను పలికారని ఆయన కాస్త భయపడుతున్నట్టున్నారని చెప్పారు. సో ఇక్కడ రాహుల్ గాంధీకి పని పాట లేదు. రాహుల్ గాంధీ ఎందుకు అదానీ అంబానీ పేర్లు తీసిందంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒకటే సూటిగా ప్రశ్నించారు, ఎన్నికల తర్వాత అదానీ అంబానీ పేర్లు మన రాహుల్ గాంధీ చేయడం లేదు, ఎందుకంటే అదానీ అంబానీ నుంచి రాహుల్ గాంధీ డబ్బుల కట్టలు తీసుకున్నాడు, బ్లాక్ మనీ తీసుకున్నాడు, ఎంత తీసుకున్నాడో లెక్క చెప్పాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేసాడు. దాని మీద స్పందించిన మన రాహుల్ బాబా ఇలా మాట్లాడుతున్నాడు. సో ఏది ఏమైనా కూడా వెలుగులో కూడా పత్రికలు వచ్చినాయి, పత్రికలు వచ్చిన వార్తల్ని మేము విశ్లేషించిన. సో మిత్రులారా, మీకు ఈ వార్తల విశ్లేషణ కొంచెం అటు ఇటు అంటే మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ రూపంలో మాత్రం మీరు పెట్టాలి, పెడితే బాగుంటుందని చెప్పేసి అంటున్నాను. నెక్స్ట్ మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మిత్రులకు చెప్పేది ఏంటంటే, ఏది ఏమైనా హిందువులు అనేటోళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఓటు మాత్రం నిజాయితీపరుడైన డైరెక్ట్ చెప్పేస్తున్నాను, నరేంద్ర మోడీ గారికి ఓటు వేస్తేనే ఈ దేశం బాగుపడుతుంది, లేదంటే ప్రపంచ దేశంలో భారతదేశం మళ్ళీ విచ్ఛిన్నమైపోయి అడుక్కునే స్థితికి చేరుకుంటుందని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. Anyhow, thank you very much. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.